ఇంటికైతే వచ్చానండి, అన్నీ తీసేసుకొని. కూరగాయలు, పాలు, పెరుగు, పెన్షను అన్నీ అయితే తీసేసుకొని వచ్చేసాను. అబ్బా, ఇంటి తాళం కూడా తీసేద్దాం. అబ్బా, ఎండలు ఏం వేస్తున్నాయండి, 8:30కే ఎండలు బాగా వేస్తున్నాయి. ఇవ్వండి, ఇవైతే తీసుకొచ్చాను. బీరకాయలు అర కేజీ 30 అంటండి. చూడండి, అర కేజీ 30 అంట. నాకు ఇడ్లీ తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ సర్దేసుకుంటాను. కొత్తిమీర ఏమేమి రాలేదండి. బీరకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బెండకాయలు. ఇవ్వండి, అన్నీ అర కేజీ అర కేజీనండి తీసుకొచ్చింది. 1, 2, 3, 4, 5 ఇవేనండి తెచ్చింది. ఇవే 100 రూపాయలు అయినాయి కూరగాయల వరకు. నాకు ఇడ్లీ తీసుకొచ్చుకున్నాను, ఈరోజు చేయలేదని. పాలు హాఫ్ లీటర్ పాలు. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తానండి, ఆకలి అయితే బాగా అవుతుంది. ఇదేనండి మార్నింగ్ వ్లాగ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. బట్టలు మిషన్లోంచి అయితే తీసేసుకుందాం. బయటికి వెళ్ళొచ్చాను కదండి, బయటికి వెళ్ళి వచ్చేసేసి కూరగాయలు అవన్నీ తీసేసుకొచ్చానుగా. తీసుకొచ్చినాక బట్టలు అయితే వేసి వెళ్ళాను. ఇవి తీసేసి పైన అయితే ఆరేస్తాను. పైకి అయితే వెళ్దాము, బట్టలు ఆరేసి వస్తాం పైకి వెళ్ళి. అమ్మ నాయన, బయట అయితే ఎండ అయితే బాగా వేస్తుందండి, మామూలుగా వేయట్లేదు. బట్టలు అయితే ఆరేసుకున్నానండి. ఎండ చూడండి ఎలా కనపడుతుందో. బట్టలు అయితే మొత్తం ఆరేసాను.
నేను ఉతకలేదండి. చూడండి, ఎండు మిరగాయలు అయితే మా అమ్మ పెట్టింది, పండు మిరగాయలు పెట్టింది మా అమ్మ. పెడితే అవి నేను ఇంట్లో తాలింపు లేవని ఎండబెట్టానండి. కొంచెం ఎండితే బాబోయ్ ఎండలో ఉండలేమండు. కిందకైతే వెళ్ళిపోదాం. అబ్బా, గేట్ వేసేసి ఇంకెళ్ళి టిఫిన్ అయితే చేసేసానండి. టీ తాగాలి, టీ పెట్టుకోవాలి. టీ అయితే పెట్టేసుకుంటాను. గిన్నెలు సర్దేసుకొని మొత్తం టీ అయితే పెట్టుకుంటా. కూరగాయలు అయితే మొత్తం సర్దుకున్నానండి. కూరకు మాత్రం బీరకాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర ఇట్లాగా తీసుకురాగానే కట్ చేసేసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ వేసి పైన మూతగా ఒక టిష్యూ పేపర్ పెట్టేసి ఇలా పెట్టేసుకున్నామంటే అండి పడబడదు, బాగా మంచిగా ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే పాలైతే ఒక పొయ్యి మీద పాలు పెట్టేసానండి. ఒక పొయ్యి మీద అయితే టీ పెట్టేసుకుంటాను. టీ పొడి వేసుకున్నాను. కొంచెం తక్కువే తాగుతామండి మేము డికాషన్. పంచదార 2 స్పూన్లు వేసాను. ఇదిగోండి అల్లం యాలక్కాయలు అయితే దంచి వేసుకుంటాను మేము. టీలో అయితే ఎప్పుడు ఇది వేసుకోవాల్సిందే. టీ అయితే పెట్టేసుకుంటా పొయ్యి మీద. పొయ్యి మీద పాలు, ఓ పొయ్యి మీద టీ పెట్టేసానండి. ఇవైతే ఇక్కడ పెట్టేసేసుకుంటాను. ఇంకా వీటితో పని అయిపోయిందిగా. కొంచెం టీ తాగేదాకా కొద్ది కొద్దిసేపు కూర్చుంటా. అబ్బా, ఏప్రిల్ నెల రాకముందే ఇవ్వలే కదండి, ఏప్రిల్ 1. ఎండలు ఏమేస్తున్నాయో. టీ తాగేదాకా కొంచెం కొంచెంసేపు టీ తాగి కొంచెంసేపు కూర్చుంటా. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి.
హాయ్ హలో అండి. ఈరోజైతే పచ్చిమిరపకాయలు, టమోటాలు, బీరకాయ వేసి పచ్చడి అయితే చేసేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసానండి ఆల్రెడీ. కొంచెం ఆయిల్ వేసి ముక్కలు కోసేసుకొని వాటిలోకి ఉప్పు, చిన్నులపాయ, జీలకర్ర, కొత్తిమీర, చింతపండు, ఇందులోకి ఆమ్లెట్ వేసి అయితే వేసేసుకుందాం. రైస్ అయితే వండేసానండి. ఇంకా చట్నీ చేసేసి ఇంకా లంచ్ లాగిచ్చేయడమే. బీరకాయ కర్రీ అయితే వండుదాం అనుకున్నానండి, కానీ మా బాబు చట్నీ చేయమ్మా అని అన్నాడు. అందుకని అయితే చట్నీ అయితే చేస్తాను, ఇదే చేసుకుందాం అనుకొని అందుకే కొంచెం ఒక ముక్క తీసి బీరకాయ అయితే వేసానండి అందులో పచ్చడి చేసుకోవడానికి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎగ్ ఆమ్లెట్ అయితే వేసేసుకుందాం. ఎగ్ అయితే పాలు కొట్టుకున్నానండి. మా అబ్బాయి ఏం తినడండి, కారం అయితే తినడు. ఎగ్ ఆమ్లెట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చాలు. కొంచెం సాల్ట్ వేసుకొని ఆమ్లెట్ వేసేసుకొని పెట్టేసేద్దాం. కొంచెం సాల్ట్ అంతే, అట్లానే తింటాడు. ఇవి కలిపేసుకుందాం అండి, బీట్ చేసుకుందాం. ఆమ్లెట్ అయితే వేసేసుకుందాం. ఇదైతే పెట్టేసుకున్నాం, అట్ల పెండం అయితే పెట్టేసుకున్నామండి ఆమ్లెట్ వేసుకోవడానికి. ఆమ్లెట్ అయితే వేసేసుకుందాం. మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఆమ్లెట్ అయితే వేసేసాను. అయితే చలో మా అబ్బాయికి ఇచ్చేసేద్దాం, తినేస్తాడు. ఆమ్లెట్ తెస్తాను. టేస్ట్ చెప్పు హేమంత్, ఎలా ఉందో. ఇప్పుడు చెప్పు ఎలా ఉంది ఆమ్లెట్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.